ఈరోజు వీడియో అయితే ఇది వర్క్ బ్లౌజు. ఈ వర్క్ బ్లౌజు వర్క్ కట్టు కాకుండా వర్క్ పక్కన గ్యాప్ లేకుండా స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలనేది నేను ఇక్కడ ఓన్లీ బ్యాక్ పార్ట్ ఒకటి కుట్టి చూపిస్తున్నా చూడండి. ఎందుకంటే చాలా బ్లౌజులకు వచ్చింది. ఇట్లా వర్క్ ఉంది కదా, ఈ వర్క్కి హాఫ్ ఇంచ్ క్లాత్ వదిలిపెట్టి అయితే కుడుతున్నారు, కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే వర్క్ ఫినిషింగ్ పోతుంది అనమాట. అట్లాంటప్పుడు కరెక్ట్గా వర్క్ మేరకి మనం స్టిచ్చింగ్ ఎట్లా చేయాలా. అది కాక ఇంకొకటి ఏమంటే ఈ బ్లౌజ్కి వచ్చేసి మూడు పావు ఇంచులు ఉంది, అంటే నెక్ వెడల్పు. మనకు కావాల్సిందంత రెండు పావు ఇంచులు, అంటే ఇక్కడ వచ్చేసి వన్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉందనమాట. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలో, దీన్ని ఎట్లా అడ్జస్ట్మెంట్ చేసుకొని స్టిచ్చింగ్ చేయాలా అనేది నేను ఇక్కడ క్లారిటీగా అయితే చూపిస్తా చూడండి. అది ఏమవుతుందంటే పెద్ద సైజు వాళ్ళకని చెప్పేసి వర్క్ అయితే పెద్దగానే చేస్తారు, అంటే ఏ సైజు వాళ్ళకైనా ఒకటేలాగానే ఉంటుంది అనమాట. పెద్ద సైజు వాళ్ళకైతే మనం అడ్జస్ట్ చేసే అవసరం ఉండదు. ఈ చిన్న సైజు వాళ్ళకి మాత్రము మనం దగ్గరికి నెక్కు రావాలి కాబట్టి అడ్జస్ట్మెంట్ చేయాలి. ఇక్కడ మనం ఎంత ఉంటే అంత, ఇక్కడ మూడున్నర అంటే మూడు పావు ఇంచులు వచ్చింది నాకు. ఇక్కడ వచ్చేసి ఆరున్నర, ఆరు పావు ఉందనమాట. ఆరు రెండు గీతలు ఉంది వెడల్పు వచ్చేసి. ఈ ఆరు వెడల్పు నెక్కు దగ్గరకు చేయకుండా ఓన్లీ మనకి రెండు పావు ఇంచులు మధ్యలో ఎంత వస్తుందో అంత కుట్టేస్తున్నారు. అంటే చాలా గ్యాప్ అయితే వస్తుంది. అట్లా గ్యాప్ రాకుండా వర్క్ మేరకు స్టిచ్చింగ్ నీట్ ఫినిషింగ్తో నేను ఇక్కడ క్లారిటీగా అయితే చూపిస్తున్నా. బ్యాక్ పార్ట్ పూర్తి వరకు అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఈ బ్లౌజ్ వచ్చేసి కంప్యూటర్ వర్క్. ఈ బ్లౌజ్కి వచ్చేసి నెక్ వెడల్పు ఎక్కువ ఉంది చూడండి, ఎంత ఉందో అనేది ఇక్కడ కొలిచి చూపిస్తున్నా. ఆరు ఇంచులు రెండు గీతలు ఉంది, అంటే మనకు ఆరు పావు ఇంచులు వచ్చింది. మనం ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి మనము రెండు రెండు పావు తీసుకుంటాం. ఇది మళ్ళీ ఇట్లా మారిస్తే మనకి మూడు ఒక గీత వస్తుంది. మూడు ఒక గీత వచ్చింది చూడండి. ఇక్కడ నుంచి మూడు ఒక గీత వరకు మనకి నెక్ ఉంది. ఇది సమానంగా పెట్టుకుంటే మనం ఇక్కడ ఏం చేయాలి, రెండు పావు ఇంచులకి మార్క్ వేసుకోవాలి. రెండు పావు ఇంచుల కంటే మనకి ఇక్కడ ఎక్కువ ఉన్న క్లాత్ మొత్తం ఇట్లా స్టిచ్చింగ్ చేసి చూపిస్తా చూడండి. ఎంత లావు ఉన్నా సరే ఎంత సన్నగా ఉన్నా సరే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనము క్లాత్ అడ్జస్ట్ చేసేటప్పుడు సెంటర్ చూసుకోవాలా. చూడండి, వచ్చేసి మనకి సెంటర్ పార్ట్. ఇక్కడ మళ్ళీ సెంటర్కి మనము చిన్న కాటు పెట్టుకున్నామంటే గుర్తుంటుంది. ఇట్లా ఇవి రెండు కలిపి మనకి ఇక్కడ క్లాత్ ఎంతైతే ఎక్కువ ఉందో అంత క్లాత్ని మనం ఇక్కడ కుట్టుకోవాలా.
చూడండి, ఇట్లా రెండు నెక్ ఉంది కదా, ఈ నెక్ ఇది కలిపి సమానంగా పెట్టుకోవాలి. మళ్ళీ ఇంచులు మించులు ఉందంటే కూడా నెక్ క్రాస్ వస్తుంది. అట్లా రాకూడదంటే మనకి ఇక్కడ సమానంగా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలా. మనకి నెక్ ఎంత ఉంది తగ్గింది ఇప్పుడు వెడల్పు మనము రెండు పావు ఇంచులు పెట్టుకున్నాము. రెండు పావు ఇంచులు అంటే మనకి ఇక్కడికి వస్తుంది. ఇది ఇంత ఖర్చు అనమాట. మనం కుట్టిన కుట్టిన తర్వాత మనకి ఇక్కడికి వస్తుంది. కరెక్ట్ రెండు పావు ఇంచులు అయితే నేను ఇక్కడ నెక్ వెడల్పు తీసుకున్నా. ఈ లెంత్ కూడా నేను స్టిచ్చింగ్ చేసే బ్లౌజ్కి లెంత్ పొడవు ఎక్కువ ఉంది. దీన్ని మనం ఇక్కడ పైన కట్ చేసుకుంటే లెంత్ తగ్గుతుంది. మనం ఇక్కడ పైన ఇక్కడ గ్యాప్ ఇచ్చి చేసుకున్నామంటే ఈ వర్క్ లుక్ అనేది రాదు. మనం ఎంతసేపు ఉన్న ఒకవేళ ఎక్కువ ఉంటే ఇక్కడనే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ఫ్లవర్ అంతా పోతుంది. ఇప్పుడు బ్లౌజ్ కూడా కొలిచి చూపిస్తాను మీకు మెజర్మెంట్ ఎంత ఉంది అనేది. మెయిన్ మెజర్మెంట్ వచ్చేసి ఇదనమాట. బ్లౌజు కొంచెం కిందికి పెట్టమని చెప్పినారు, అందుకోసం నేను ఇక్కడ మార్క్ వేసినా కదా, ఇంత పెంచినా అనమాట నెక్. చూడండి, కరెక్ట్గా మనకి ఇక్కడ నెక్ ఎక్కడ వరకు అయితే వేసినారో ఖర్చు వదిలిపెట్టి మనం ఇక్కడ కింద పెంచిన ఈ నెక్కుని ఇట్లా సమానంగా చూసుకుంటే మనకి ఇక్కడ ఎంత పెరిగింది అనేది చూసుకోవాలి. చూడండి, ఇంత క్లాత్ మనకి నెక్ పెరిగిందనమాట. ఈ క్లాత్ కట్ చేసుకోవాలా. ఎంత ఉంటే అంత పెట్టుకుందాం లేని పొరపాటున మీరు ఇట్లా పెట్టి కూడా స్టిచ్ చేసినారనుకో, చూడండి ఇక్కడ వరకు వచ్చింది కదా నెక్, కుట్టితే మాత్రం ఇంత వస్తుంది. కానీ మళ్ళీ ఇదంతా మనకి నీట్గా ఫినిషింగ్ నీట్గా అనిపించదు, గలీజ్గా కనిపిస్తుంది. అందుకోసం మీరు ఎప్పుడన్నా బ్లౌజు పొడవు ఎక్కువ వచ్చింది ఇట్లా వర్క్ అనుకున్నప్పుడు ఈ కింద నుంచి మాత్రమే మీరు తీసుకోవాలి. ఇక్కడ కట్ అయిపోయినా పర్లేదు. ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చింది, ఖర్చు పోగా మనకి ఇక్కడ వస్తుంది. అంటే ఇక్కడ ఒక ఫ్లవర్ ఖచ్చితంగా పోతుంది. ఇది చూడండి, ఇక్కడ మనము ఎంతైతే పెంచినామో నెక్ అక్కడ వరకు చూసుకొని ఫస్ట్ ఇక్కడ నుంచి స్టిచ్ చేసుకోవాలి సెంటర్కి. మనకి పిన్ని పెట్టుకున్నా కూడా కదులుతుంది అటు ఇటు, అంటే క్రాసులు వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు నేను స్టిచ్ చేస్తున్నా చూడండి, కరెక్ట్ ఈ సెంటర్ పార్ట్కి ఈ విధంగా లైనింగ్ని పెట్టి ఇక్కడ నుంచి స్టిచ్ చేసుకోవాలి. ఉండాలనుకుంటే ఇట్లా మార్క్ వేసుకోండి, ఇట్లా లైను, ఈ లైన్ మీద స్టిచ్ చేసుకున్నాం అనుకో మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ వరకైతే మనం కుట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం లైనింగ్ మీద కుట్టేసినా మనకు అటు ఇటు కదలదు అనమాట. చూడండి, ఇట్లా మీరు గుండు పిన్నిలైనా పెట్టి చేసుకోవచ్చు, కానీ ఇట్లయితే ఇంకా ఎక్కువ కంఫర్ట్ ఉంటుంది.
ఇప్పుడు మనం తిరిగేసి స్టిచ్ చేసుకోవాలా. ఇట్లా మనకి క్రాసులు జరగకుండా ఈ చివర్లో పిన్ని పెట్టుకున్నామంటే మనకి సమానంగా వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు మనము కరెక్ట్ వర్క్ మేరకి స్టిచ్ వచ్చేలాగా చూసుకోవాలి. మనకి సేమ్ సమానంగా వచ్చేలాగా స్టిచ్ అయితే రౌండ్ కుట్టుకోవాలి. చూడండి, ఇక్కడ మొత్తం మనము కుట్టేసుకున్నాము. ఇట్లా వర్క్ ఎట్లుంటే మనం అట్లనే స్టిచ్ చేసుకున్నాము. ఇక్కడ ఈ పిన్నులు తీసేసి కట్ చేసుకోవడం. చూడండి, ఇక్కడ మనము ఒక పావు ఇంచు ఖర్చు వదిలిపెట్టి కుట్టు మేరకు కట్ చేసుకోకుండా కొంచెం లోపలికి కట్ చేసుకున్నామంటే మనకి పిగలదన్నమాట క్లాత్. సింపుల్గా అయితే కుట్టుకోవచ్చు. ఇది మనకి సైజు ఎందుకు ఇంత పెద్దగా ఇస్తారంటే అందరూ ఒకేలాగా చిన్నగా ఉండరు కదా, అందరికి సెట్ అయ్యేలాగా వెడల్పుగా ఇస్తారు. మనము చిన్న సైజు వాళ్ళకి అడ్జస్ట్ చేసి కుట్టవచ్చు. చిన్న సైజు వేయించుకున్నాం అనుకో పెద్ద వాళ్ళకి మరి సెట్ కాదనమాట, లావు ఎక్కువ ఉన్న వాళ్ళకి. అందుకోసం నెక్ అయితే వెడల్పు ఎక్కువ ఇస్తారు. మనం చూసి కుట్టుకోవాలా. చూడండి, ఇక్కడ మనకి రౌండ్ ఎక్కడైతే తిరిగిందో అక్కడ చిన్న చిన్న కాట్లు అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఇట్లా తిరిగేసి కరెక్ట్గా ఈ లైనింగ్ మీద కుట్టు చివర్లో వచ్చేలాగా కుట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ చివర్లో చూడండి, ఇంకా మనం పైన కుట్టు కూడా వేయలేదమ్మా, కానీ ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా ఉంటుంది. నేను ఒక బ్లౌజ్ వచ్చినప్పుడు చూసిన కొలతకు వచ్చింది అది. వర్క్ ఏమో ఇక్కడ ఉంది, స్టిచ్ ఏమో ఇంత ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు అంతా వదిలిపెట్టి ఇట్లా మధ్యలో వేసినారనమాట కుట్టు. అంటే వాళ్ళకి అడ్జస్ట్ చేయడం రాకనో మరి ఎందుకో నెక్ వెడల్పు అవుతుందని ఈ వర్క్ తప్పించి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అంతా వదిలిపెట్టి కుట్టు అయితే వేసినారు. కానీ ఆ బ్లౌజ్ ఫినిషింగ్ అయితే లేదు, నీట్గా లేదనమాట. ఇట్లా కుట్టు చూడండి మీరు, నీట్గా ఉంటుంది. దీని మీద కుట్టు వేయకున్నా కూడా మీకు ఇంత నీట్గా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు మళ్ళీ ఒక కుట్టు వేసుకున్నామంటే మనము ఇంకా రౌండ్గా కనిపిస్తుంది. మనం ఈ చివరి కుట్టు వేసేటప్పుడు మనకి ఇక్కడ రెడ్ బార్డర్ ఉంది కదా, బార్డర్ ఇవతల వేసుకోవాలా, ఎందుకంటే యువతల సైడ్ మనకి ఖర్చు లేదనమాట కుట్టు యువతల వేయనికి కూడా. అందుకోసం యువతల సైడ్ వేసుకున్నామంటే మనకి నీట్గా ఉంటుంది.
ఇట్లా రౌండ్గా చూసుకుంటూ లైనింగ్ బయటికి కనిపించకుండా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, నీట్గా అయితే నెక్ అడ్జస్ట్ చేసి అయితే కుట్టినాను నేను. ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఒకసారి మీరు కూడా ఇట్లా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.